ఇక పూరి జగన్నాథుడి రథయాత్రలో అపూర్వ ఘట్టం ముగిసింది. బలభద్ర సుభద్రలతో కలిసి జగన్నాథుడు తిరుగు యాత్ర చేశాడు. జూన్ ఇరవై ఏడున ప్రారంభమైన ఈ రథయాత్ర కన్నుల పండుగగా సాగింది. జగన్నాథుడి రథయాత్రలో చివరి రోజు కావడంతో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. జగన్నాథుడు, బలభద్ర, సుభద్రలు తిరుగు యాత్రగా గుండీచా ఆలయం నుంచి శ్రీక్షేత్రానికి చేరుకున్నారు. ఎనిమిది లక్షల మంది భక్తులు వస్తారని ముందే ఊహించిన పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. డీజీపీ యోగేష్ పూరిలో మకాం వేసి భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షించారు. పూరి జగన్నాథుని ఆలయం దగ్గర అధికారులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తుల రద్దీని పదివేల మంది పోలీసులు నియంత్రించారు. రథోత్సవాల తిరుగు ప్రయాణంలో ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పహారా కాశారు. ఇటీవల గుండీచా ఆలయ సన్నిధిలో జరిగిన తొక్కిసలాటలో ముగ్గురు భక్తులు మృతి చెందడంతో ఈసారి అలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇక పూరి క్షేత్రం మొత్తం భక్తులతో కళకళలాడింది. ఎటు చూసినా భక్తులతో పూరీ నగరం కిటకిటలాడింది. ఆషాఢ శుద్ధ విదియ నాడు ప్రారంభమైన ఈ యాత్రలో జూన్ ఇరవై ఏడున పూరి జగన్నాథ రథయాత్ర ప్రారంభమవగా జూలై ఒకటిన హెరా పంచమి, జూలై నాలుగున బహుడా యాత్ర జరిగింది. ఇప్పుడు గుడించా ఆలయం నుంచి త్రిమూర్తులు శ్రీక్షేత్రానికి చేరుకోవడంతో యాత్ర పూర్తయింది.